తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కోరుకొండ గ్రామంలో ఫిలిం నగరంలోని గడప గడపకు కార్యక్రమం పర్యటించారు. మీడియాతో మాట్లాడుతూ గడిచిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మీడియాతో మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలు పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగిందని, ప్రజలంతా మాపై రెట్టింపు ఉత్సాహంతో ఉన్నారని, నూట డెబ్బై ఐదు సీట్లలో మొట్టమొదటి విజయం రాజానగరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ ఎత్తున గెలవబోతోందని, ప్రజలకు ఏ కష్టం వచ్చినా అందరికీ అందుబాటులో ఉంటారని ఆయన తెలియజేశారు.
నిర్వహించడం జరుగుతూ ఉంది. గడిచినటువంటి ఐదేళ్లలో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకి అందించడం జరిగింది. రెట్టించినటువంటి ఆత్మవిశ్వాసంతో ఇవాళ ప్రజలు మా మా వైపు ఉన్నారు అనేటువంటి ఒక బలమైన నమ్మకంతో ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం. గడిచినటువంటి పాలనలో, ప్రభుత్వంలో ఈ నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి తరుణంలో ఇవాళ దానికి ఆ వేళ ఆ ఆ పరిపాలనకి ఈవేళ ఈ పరిపాలనకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తూ ఉన్నారో అందులో మొట్టమొదటి స్థానంలో రాజానగరం నియోజకవర్గం డెఫినెట్గా ఉంటుంది. భారీ మెజారిటీతో ఈ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ గ్రామం పట్ల కూడా ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఈ గ్రామంలోనే సొంత ఇల్లు కూడా కట్టుకున్నాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అందరికీ కూడా ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్ళకి తోడుగా నిలబడతాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.